నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me. Andhra Pradesh ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు నిన్న గొప్ప నిజాన్ని చెప్పేశారు. ఏంటా నిజం అంటే, మీకు ఇచ్చినటువంటి ఆరు హామీలను నేను అమలు చేయలేను, అమలు చేయటం నా వల్ల కాదు అన్న నిజాన్ని ఆయన ప్రత్యక్షంగా ఒప్పుకున్నట్టు అయిపోయింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముందు ఎలక్షన్ టైంలోనే చెప్పారు. జ chandrababu నాయుడు గారు ఇస్తున్నటువంటి ఆరు హామీలను అమలు చేయటం సాధ్యం కాదు, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి సపోర్ట్ చేయదు అని. అదే నిజమైంది. అయితే అలా డైరెక్ట్గా చెప్పడం వల్ల chandrababu నాయుడు గారు ఉన్న ఉద్దేశం ఏంటంటే, నేను చేయలేనని చెప్తే ప్రజలు ఆయనను వ్యతిరేకిస్తారు కాబట్టి దీనికి కారణము జగన్మోహన్ రెడ్డి గారిని బురద ఆయన మీద వేయటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఖజానా ఖాళీగా ఉంది, నేను మీకు ఇచ్చినటువంటి చాలా హామీలు ఇచ్చాను, హామీలను అమలు చేయాలంటే ఇక్కడ ఖజానా ఖాళీగా ఉంది, దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఖజానా బ్యాలెన్సు ఏడు వేల నుంచి ఎనిమిది వేల కోట్లంట. మరి అది ఖాళీ ఖజానా ఎట్లా చెప్తారు? ఖాళీ ఖజానా అంటే ఏంటో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేకూరించినప్పుడు, బాధ్యతలు చేపట్టినప్పుడు chandrababu నాయుడు గారు ఆయనకు అప్పచెప్పినటువంటి ఖజానా బ్యాలెన్స్ కేవలం వంద కోట్లు. వంద కోట్లు ఖజానా ఇచ్చింది chandrababu నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన నవరత్నాలు హామీలు ఇచ్చారు. కరోనా టైము, కరోనా ఆయన బాధ్యత చేపట్టిన వెంటనే కరోనా వచ్చింది. అప్పుడు నేను chandrababu నాయుడు గారు ఖాళీ ఖజానా ఖాళీ చిప్ప చేతికి ఇచ్చారు వంద కోట్లతో. ఈ వంద కోట్లతో నేను పరిపాలన చేయాలా, ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలా, ఏం చేయగలనని ఎప్పుడు బేలమాటలు మాట్లాడలేదు ఆయన. ఈ కరోనా ఇంత కష్టమైన పరిస్థితులు వచ్చినాయి అని చెప్పలేదు. నవరత్నాలను తర్వాత అమలు చేస్తానని కూడా చెప్పలేదు. ప్రభుత్వానికి ఎంత అప్పులు అవసరం, ఎంత అప్పులు తీసుకునే అవకాశం ఉందో అంత అప్పులు కూడా చేసేసామని యనమల రామకృష్ణ గారు ప్రకటించారు. అప్పులు తీసుకునే అవకాశము లేదు, ఖజానా బ్యాలెన్స్ లేదు. అటువంటి పరిస్థితిని ఖాళీ చెప్పని ఇచ్చినా కూడా ఆయన ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నిర్వర్తించి కరోనా టైంను కూడా తట్టుకుని అందరికీ సంక్షేమ ఫలాలను అందించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎప్పుడూ అటువంటి మాటలు మాట్లాడలేదు. chandrababu నాయుడు గారు మాట్లాడినట్టు మాట్లాడలేదు. కానీ chandrababu నాయుడు గారికి ఏడు నుంచి ఎనిమిది వేల కోట్లు ఇస్తేనే ఖాళీ ఖజానా అని చెప్పారు. వంద కోట్లు ఇచ్చినప్పుడు ఆయన చెప్పలేదే. అంటే మీకు నేను ఇచ్చిన హామీలను నేను అమలు చేయలేను, నా వల్ల కాదు అని chandrababu నాయుడు గారు డైరెక్ట్గా చెప్పేశారు అనమాట. దీనికి అంతటికి కారణం ఏంటో తెలుసా? అమరావతిని అమరావతి రాజ రాజధానిగా పెట్టడమే. ఆయన మైండ్ అంతా అమరావతి మీద ఉంది, ప్రజల మీద లేదు. ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన ఉన్నప్పుడు, ప్రజలకు మేలు చేయాలనే ప్రేమ ఉన్నప్పుడు ఏదో రకంగా ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించి తద్వారా ఆయన సంక్షేమ ఫలాలను ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి ప్రయత్నమే చేయట్లేదు.
ఇంకేమంటున్నారు chandrababu Naidu గారు? సంపద సృష్టిస్తా, సంపదను సృష్టించి ఆ తద్వారా వచ్చినటువంటి ఆదాయంతో మీకు సంక్షేమ ఫలాలను పంచుతానన్నారు. మరి ఏది సంపద సృష్టించింది? పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసిన మీరు ఏ రోజైనా ఏ సంవత్సరమైనా సంపద సృష్టించినటువంటి దాఖలాలు ఉన్నాయా? లేవు కదా. అయినా మళ్ళీ సంపద సృష్టిస్తారు, అది నా విజన్ అంటారు. నాకున్న విజన్ ఇంకెవరికి లేదంటారు. అబద్ధాన్ని నిజం చేయడంలో మీకున్నంత చాకచక్యము మరి ఇంకెవరికి లేదు. అబద్ధాన్ని కూడా నిజంగా నమ్మించగలిగినటువంటి చాకచక్యము, నేర్పు, నైపుణ్యం ఉన్నటువంటి రాజకీయ నాయకుడు chandrababu Naidu గారు. అందుకే ఆయన వ్యవస్థలన్నీ మేనేజ్ చేసుకోగలుగుతారు. తద్వారానే ఆయన గొప్ప ముఖ్యమంత్రిగా నడిపించేస్తున్నారు. అది ఇంకెవరికి దేశంలో ఎవరికి సాధ్యం కాదు. ఆయనే ఒక వ్యక్తిని తిడతారు, ఆయనే ఆ వ్యక్తిని పొగుడుతారు, ఆ పొగిడిన వ్యక్తినే మళ్ళీ తిడతారు. ఆయనే పొగడగలరు, తిట్టగలరు, విమర్శించగలరు, ఏదైనా చేయగలరు ఒక వ్యక్తిని. ఆ చెప్పడంలో కూడా రావాలి, ఆ స్టైల్ రావాలి, అందరికీ సాధ్యం కాదు. చూడండి, bjpని అప్పుడే పొగుడుతారు, అప్పుడే విమర్శిస్తారు. అలాగే pavankalyan గారిని తిడతారు, పొగుడుతారు, మళ్ళీ దగ్గరికి తీసుకున్నారు. ఆయనకి ఆయనే చాటి. మరి ఆంధ్ర ప్రజలు మీరు ఆయన హామీలు నమ్మి ఓట్లేశారు కాబట్టి దానికి ఫలితం అనుభవించవలసింది ఇప్పుడు ఎవరు? chandrababu Naidu గారు కాదు. ఆయన అధికారాన్ని ఐదు సంవత్సరాలు హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఈ ఐదు సంవత్సరాలు మీరు చాలా ఓట్లేసి ఆయన గెలిపి నమ్మి ఓట్లేసి గెలిపించినందుకు పనిష్మెంటు ఆంధ్ర ప్రజలకు అనుభవించాల్సింది, పనిష్మెంట్ అనుభవించాల్సింది ఆంధ్ర ప్రజలే. తప్పకుండా ఎవరు చేసుకున్నది వారే అనుభవించాలి. అదే జరుగుతుంది ఆంధ్ర ప్రజలకు. ఇప్పటికైనా నిజం తెలుసుకోండి. అసలు రాష్ట్రంలో పరిపాలన ఎవరు ఎలా చేశారు చూడండి ఒకసారి. మీ కళ్ళ ముందే కనిపిస్తుంది కదా, మీ గ్రామంలోనే కనిపిస్తున్నాయి. అవన్నీ ఆలోచించుకుని ఓట్లు ఎందుకు వేయలేదు? అందుకనే ఎప్పుడు కూడా నిజం చెప్పిన వాడిని ఈ లోకం నమ్మదు. అబద్ధాలు అసత్యాలు చెప్పినటువంటి వాడిని ఈ లోకమంతా నమ్ముతుంది. అదే ఆంధ్ర ప్రజలు చేశారు. ఫలితం మీరు ఇప్పుడు అనుభవించబోతున్నారు. మరిన్ని విశ్లేషణలతో S R nine T V Telugu మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please support me.